అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంతటి మహత్తర కార్యక్రమానికి గత పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఐదులోనే మన గ్రామం నుంచి యుఎస్ఏ వెళ్ళి అక్కడ స్థిరపడినటువంటి చాలా మంచి వాతావరణంలో జరిగినటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి
కొంచెము తగ్గిన విషయం ఉంది. మాట్లాడిన వాళ్ళందరిలో బాగా మాట్లాడారు. ఎవరు మాట్లాడలేదు అనేది మీరు ఎవరైనా గ్రహించారు? ఎవరు మాట్లాడలేదు ఈ సభలో? ముఖ్యమైన వాళ్ళు.
నిర్మల గారి విషయం.
నేను నిర్మల గారి విషయం గురించి మాట్లాడలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక రకాల ముఖ్యమైన వాళ్ళు, మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడారు. మీ అందరికీ తెలుసు, అందరు నవ్వుతున్నారు. మన వనితలు ఎవరు మాట్లాడతారు. వాళ్ళ వైపు నుంచి ఒక మాట కూడా, వాళ్ళ సహకారం లేకపోతే వాళ్ళ వైపు నుంచి మనకి ఏది జరగదు. అందుకని నేను మాట్లాడిన తర్వాత ఒక వనిత వచ్చి మనందరికీ ఒక సందేశాన్ని ఇవ్వాలి. అడగలేదు, రెండు మూడు మాటలు మాట్లాడి తర్వాత అండి మేము ఇట్లా చెరువుని ఏదో బాగు చేయాలి, చెరువుని త్రవ్వించి అందరికీ సదుపాయాలు కల్పించాలని అడిగారు. అప్పుడే నా మనసులో ఒక ఆలోచన వచ్చింది. అడిగిన వెంటనే ఆ ఆలోచన ఏంటంటే, ఈ ప్రపంచంలో ఎంతమందికి చేసినా కానీ నీటి దానం అనేది చాలా గొప్పది, అవునా? నీటి దానం గురించి అట్లనే ఒక్క
ఇది ఈ పేరెంట్స్ మీటింగు, గురు గురు పౌర్ణమి, ఇంకొకటి కట్రపాడు కట్రపాడు చెరువు అభివృద్ధి.
గడియ అట్లా వెళ్ళిపోయింది నా మనసులో. నేను ఎక్కువ సమయం కూడా అడిగారు, బహుశా ఏం కావాలండి చెయ్యండి, కానీ నేను మీకేం సహాయం చేయలేదండి. మీరందరూ చెప్పారు రాజా గారు సహాయం చేశారు, రాజా గారు ఏదో ఇచ్చారు అని. నేను మీకు ఏమి సహాయం చేయలేదు. మనందరం కలిసి మనమే దీన్ని చేయించాము. అంటే అర్థమవుతుందా? నా దగ్గర నుంచి ఏది నేను చేశాననేది నా మనసులో లేదు. ఎందుకంటే ఎవరు మంచి పని చేసినా ఈ ఊళ్ళో అందరం కలిసి చేసినట్లే అనే భావంతో నేను ఉన్నాను. అందుకని అభిమాన సభ పెట్టేటప్పుడు నేను అన్నాను, ఎందుకండి ఈ సభ నాకు, ఇది మన ఊరిది, మన ఊరికి సంబంధించింది, వద్దులేండి. నేను రెండు మూడు సార్లు చెప్పాను. అయినా కానీ మన సర్పంచ్ గారు లేదండి మనం చేయాలండి అని అన్నారు. ఈరోజు మనం ఇక్కడ కూర్చుని ఇవన్నీ ఆలోచించి కరణం రాజా ఎక్కడి నుంచో వచ్చి ఏదో చేశారు అని మీ మనసులో ఉంటే అది మనసులో నుంచి తీసేయండి. మనందరం కలిసి చేశాం. ఒక డబ్బు ఇచ్చిన తర్వాత దాని వెనక ఏ మనసుతో ఇచ్చారు, ఎవరి కోసం ఇచ్చారు, ఎవరి భవిష్యత్తుని తీర్చిదిద్దాలని ఇది జరిగింది.
ఏయ్, కుడి చేయి పట్టుకో. అది.